హాయ్ అండి, welcome to Kala Kitchen Diaries. ఈరోజు మన కిచెన్లో తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా సూపర్ టేస్టీగా తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. అప్పుడప్పుడు పిల్లలు తోటకూర తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకు ఇలా తోటకూర ఫ్రై చేసి పెడితే తప్పకుండా తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ తోటకూర ఫ్రై. ఈ తోటకూర ఫ్రై రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ తోటకూర ఫ్రై కోసం నేనైతే ఒక పెద్ద తోటకూర కట్ట తీసుకొని దొడ్డు కాడలన్నీ కూడా తీసేసి వాటర్లో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. తోటకూరలో సన్నని ఇసుక ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ కూడా ముక్కలుగా కట్ చేసి 10 నుంచి 12 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు, 10 నుంచి 12 వరకు ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి ఇలా కచ్చాపచ్చగా దంచేసి రెడీగా పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా రెడీగా ఉంటే మన కర్రీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసిన తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూను మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, మనం రెడీ చేసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలి. ఈ ఎల్లుల్లిపాయల టేస్ట్ తోటకూరలో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై ఏమి కానక్కర్లేదు. ఇలా ఒక 3 నిమిషాలు కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసేసి అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మరో 3 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కారం ఎక్కువ ఇష్టపడేవారు ఇంకో 4 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక 3 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఈ మనం రెడీ చేసి పెట్టుకున్న తోటకూర అంతా కూడా కడాయిలోకి వేసుకొని ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మీకు ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల పాటు కలిపిన తర్వాత మూత పెట్టేసి మరో 3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ తోటకూరలోంచి వాటర్ అంతా కూడా ఇలా బయటకు వస్తూ ఉంటుంది. ఈ వాటర్ అంతా అయిపోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికిస్తూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 5-6 నిమిషాలు పడుతుంది అంతే. తొందరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా కలుపుతుండగానే మన తోటకూరలోంచి వాటర్ అంతా కూడా అయిపోతుంది చూడండి ఇలా. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా సాల్ట్, ఎందుకంటే కొంతమంది ఎక్కువ తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ అయితే నేను ఇప్పుడు లాస్ట్లోనే యాడ్ చేశాను, ఎందుకంటే ముందుగానే వేసేస్తే తోటకూరలోంచి ఆయిల్ బాగా ఊరుతుంది కదా. Thanks for watching.